కేసీఆర్ పాలనలో ఏటా నాట్లకు నాట్లకు మధ్య రైతు బంధు పడేదని, కానీ కాంగ్రెస్ సర్కారుకు ఓట్లకు ఓట్లకు మధ్య రైతు భరోసా గుర్తుకు వస్తుందని నర్సంపేట మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి ఎద్దేవా చేశారు. నాడు కష్టాల్లో ఉన్న రైతాంగానికి అండగా నిలిచేందుకు రైతు బంధు వేస్తే నేడు రైతు భరోసాను సాకుగా చూపుతూ ముఖ్యమంత్రి రేవంత్‌రెడ్డి రాజకీయ స్టంట్లు చేస్తున్నారని విమర్శించారు. కాంగ్రెస్ పాలనలో రైతు రుణమాఫీ కాక రైతు భరోసా అందక ధాన్యం కొనేవారు లేక అన్నదాతల పరిస్థితి అగమ్య గోచరంగా మారిందని ఆందోళన వ్యక్తం చేశారు. మంగళవారం ఆయన తెలంగాణ భవన్ లో మీడియాతో మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికల కోసమే సీఎం రేవంత్‌రెడ్డి రైతు భరోసా పేరిట సరికొత్త నాటకానికి తెరతీశారని విమర్శించారు. బజారు భాష మాట్లాడుతూ తెలంగాణ పరువు తీస్తున్నారని మండిపడ్డారు. కాంగ్రెస్ పాలనలో గ్రామాలన్నీ నిర్వీర్యం అయ్యాయని, కానీ సీఎం మంత్రులు ఏదో ఉద్ధరించామంటూ గొప్పలు కొడుతున్నారని విమర్శించారు. కేసీఆర్ పెట్టిన సర్పంచుల బిల్లులతో తమకు సంబంధం లేదని ముఖ్యమంత్రి మాట్లాడటం హాస్యాస్పదమని పెద్ది సుదర్శన్ రెడ్డి మండిపడ్డారు. బిల్లులతో సంబంధం లేకుంటే మరి కేసీఆర్ తెచ్చిన తెలంగాణతో ఆయన కట్టిన సచివాలయంతో ఏం సంబంధం ఉందని నిలదీశారు. ఈ ఏడు ధాన్యం కొనేవారు లేకపోవడంతో రైతులు అరిగోసపడ్డారని, వానాకాలం మొదలైన కళ్ళాల్లో ధాన్యం పెట్టి కాంటాల కోసం ఎదురు చూస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
నిన్న రైతు వేదికలు రైతు వేదికలు పనికే రావని చెప్పిళ్ళు, కానీ నిన్న రైతు వేదికల్లో నిన్న కార్యక్రమం నిర్వహించిండ్రు. అంటే వారు మాట్లాడినటువంటి మాటకి జరిగేటువంటి పనికి ఏమాత్రం పొంత పొంతన లేదు. ముఖ్యంగా మిత్రులారా, మీ ద్వారా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఖచ్చితంగా ఖచ్చితంగా ఇరవై ఐదు వేల రూపాయలు ప్రతి ఎకరాకు బాకీ ఉన్నాడు రేవంత్‌రెడ్డి. కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల ఎన్నికల స్టంటులో భాగంగా ఇవాళ రైతు భరోసా అని చెప్పి తెరలేపిళ్ళు. రైతులందరూ కూడా ఇది స్పష్టంగా అర్థమైంది, అర్థం చేసుకోవాలని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఎకరాకు ఇరవై ఐదు వేల రూపాయలు ఊళ్ళో కాంగ్రెస్ పార్టీ వాడు స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో పోటీ చేసేటోడు ఎకరాకు ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చేదాకా వాళ్ళ ప్రభుత్వం నుంచి రైతు ఖాతాలో పడేదాకా వాళ్ళను ఊళ్ళలోకి రానివద్దని, పొలిమేరలనే వాళ్ళని తిరిగి తిప్పి పంపాలని చెప్పి మేము ముఖ్యంగా రైతులకు విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉన్నది. ఇటీవల కాలంలో మా నాయకుల మీద, కేసీఆర్ గారి మీద, కేటీఆర్ గారి మీద, హరీష్ రావు గారి మీద రేవంత్‌రెడ్డి యొక్క ప్రవర్తన ఎట్లుందంటే ఒక సైకోను మరిపించే విధంగా ఉన్నది. ఆయన ఒక సైకో పాలన చేస్తూ ఉన్నాడు. అతను పాలన, ప్రభుత్వం మొత్తం ప్రభుత్వ ఫోకస్ అంతా కూడా మా పార్టీని ఎట్లా బదనాం చేయాలి, ఎట్లా తప్పుడు కేసులు పెట్టాలి, ఎట్లా దుష్ప్రచారం చేయాలి, ఎట్లా రోజు బ్యానర్ ఐటమ్ కవరేజ్ తీసుకోవాలనేటువంటి తప్ప ఎక్కడ కూడా ప్రజల యొక్క సమస్యల మీద దృష్టి లేదు. ఇలా గ్రామాలన్నీ వల్లకాడైపోయినాయి. ఏ ముఖం పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలు గ్రామాల్లో పర్యటిస్తారు? ఏ ముఖం పెట్టుకొని వాళ్ళు స్థానిక సంస్థల ఎన్నికల్లో పోయి ఓట్లు అడుగుతారు? ఏ ఒక్క హామీ నెరవేర్చిల్లని చెప్పి రేవంత్‌రెడ్డి ఏ ముఖం పెట్టుకొని ఇలా గ్రామాల్లో వారి స్థానిక సంస్థల వాళ్ళ అభ్యర్థులను గెలిపించాలని చెప్పి ఏ ముఖం పెట్టుకుని కాంగ్రెస్ పార్టీ అడుగుతుంది? అన్ని మోసాలే చేసిళ్ళు, ఏ ఒక్కటి కూడా ఇప్పటివరకు నిజం కాలేదు. కాబట్టి అన్ని రకాల మోసాలు అనుభవించినటువంటి ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. మేము మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, గ్రామాలకు స్థానిక సంస్థల ఓట్ల కోసం వచ్చే అధికార పార్టీ ఎమ్మెల్యేలను, మంత్రులను ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు ఏవైతున్నాయో హామీల